Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students, welcome to Harish Reddy I I T NEET EAPCET classes. Okay, congratulations to many students because today Telangana EAPCET results ఇచ్చారు. చాలామంది స్టూడెంట్స్కి బెస్ట్ ర్యాంక్స్ వచ్చాయి అండ్ మెనీ స్టూడెంట్స్కి అట్ the same time కొంచెం ర్యాంక్ ఎక్కువ కూడా వచ్చింది. సో మీరు ఎక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళు టెన్షన్ పడొద్దు, తక్కువ బెస్ట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి ఒక టాప్ కాలేజెస్ గురించి చెప్తాను. అండ్ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే కోర్స్ ఇంపార్టెంటా, కాలేజ్ ఇంపార్టెంటా, తర్వాత నా ర్యాంక్కి ఏ కాలేజ్ వస్తుంది అని చాలామంది టు స్టూడెంట్స్ టెన్షన్ పడుతున్నారు. సో నేను ఈరోజు ఈ వీడియోలో ఒక ఫస్ట్ టాప్ ట్వంటీ కాలేజెస్ గురించి జస్ట్ నేమ్స్, తర్వాత కంప్యూటర్ సైన్స్ యొక్క కట్ ఆఫ్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. తర్వాత నేను మీకు ఒక ఐడియాస్ ఇస్తాను, ఇలా థింక్ చేయండి అని, మీరు మీకు చాలా యూజ్ అవుతుంది. ఒకసారి చూద్దాం, లాస్ట్ వరకు మీరు స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. Okay, Telangana EAPCET two thousand twenty five top twenty colleges గురించి చెప్తాను ఫస్ట్. ఓకే, ఎందుకంటే ప్రతి స్టూడెంట్ సార్ నేను టాప్ కాలేజ్లో జాయిన్ కావాలి, నాకు వస్తుందా రాదా అనేది ఉంటుంది. సో ఈ ఈ కాలేజెస్ వచ్చేసి జేఎన్టీయూ, ఓకే, హైదరాబాద్ జేఎన్టీయూ చాలా ఉంటాయి. ఓకే, నేను చెప్పేది only university, J N T U Hyderabad university, Osmania university, next C B I T Chaitanya Bharathi, next Vignan Jyothi V N R college, next Vasavi Vasavi college and Gokaraju Rangaraju college, next Sreenidhi institution, okay Sreenidhi college, next Narayanamma only girls college, next K M I T Keshav Memorial Institution of Technology, next C V R college C V R college, next B V Raju means B V R I college, next ఇవన్నీ టాప్ కాలేజెస్ నన్ను. Next M G I T Mahatma Gandhi Institution of Technology, next Vardhaman college, okay, next Kakatiya Institution of Technology, next M V S R Mathuri Venkata Subbarao, next Anurag college, next J N T H Sultanpur. Okay, J N T U different different ఉన్నాయి, జేఎన్టీయూ హైదరాబాద్ యూనివర్సిటీ అనేది top. Next N G I T, next C M R I college, next Institute of Aeronautical Engineering college. Okay, మనం ఇవి టాప్ ట్వంటీలో కన్సిడర్ చేయొచ్చు ఈ ఇంజనీరింగ్ కాలేజెస్ లోపల. ఓకేనా? సో మీకు లాస్ట్లో నార్మల్ కాలేజీకి బెస్ట్ కాలేజీకి డిఫరెన్స్ ఏదో క్లియర్గా చెప్తాను, మీకు కొంచెం మైండ్ ఫ్రీ అవుతుంది. ఇప్పుడు నేను ఓన్లీ కంప్యూటర్ సైన్స్ గురించి చెప్పబోతున్నాను. కంప్యూటర్ సైన్స్లో ఇప్పుడు చాలా వచ్చాయి, artificial intelligence, okay, coding, okay, machine learning ఇవన్నీ ఉన్నాయి. బట్ నేను ప్యూర్ కంప్యూటర్ సైన్స్ గురించి చెప్తున్నాను. Two thousand twenty four cut off almost same ఉంటుంది నాన్న. ఈసారి ఇంకా త్రీ థౌజండ్ సీట్స్ ఎక్కువ అయ్యాయి బైవెరిఫికేషన్ తర్వాత. మనకు ఇప్పుడు ఓన్లీ తెలంగాణ స్టూడెంట్స్కి మాత్రం సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయి. సో ఇప్పుడు నేను కేటగిరీ వైజ్గా చెప్తాను. ఫస్ట్ జేఎన్టీయూ ఓపెన్ బాయ్స్లో లాస్ట్ కట్ ఆఫ్ నన్ను, ఇది లాస్ట్ రౌండ్ కట్ ఆఫ్, ఇది last round cut off. So బాయ్స్లో వచ్చేసి eighteen hundred seventy five, girls వచ్చేసి two thousand four sixty five. E W S బాయ్స్లో two thousand nine forty seven, గర్ల్స్లో two thousand three twenty. Okay, ఇది జేఎన్టీయూ యొక్క ఓపెన్. ఓకే, జేఎన్టీయూ ఓపెన్. సరే, నేను O U open and V N R and C B I T చూద్దాం. ఓపెన్ స్టూడెంట్స్ గురించి ఫస్ట్ చెప్తున్నాను. ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ బాయ్స్ ఏమో four thousand eight seventy two and girls ఏమో five one eight six. E W S వచ్చేసి four four eight five, four thousand four eighty five, girls వచ్చేసి five thousand four ten. Next V N R college వచ్చేసి only open two thousand seven zero nine, girls వచ్చేసి two thousand six ninety seven. C B I T boys వచ్చేసి three thousand three fifty three, girls వచ్చేసి త్రీ ఫోర్ జీరో ఫైవ్. ఇది open students, open category. Okay, next B C D వచ్చేసి బీసీడీ జేఎన్టీయూ బాయ్స్ వచ్చేసి two thousand seven one four, girls వచ్చేసి టూ థౌజండ్ ఎయిటీ ఎయిట్. బా O U next Osmania University, Osmania University four thousand eight, girls వచ్చేసి five thousand four thirty one. ఇది Osmania University. Next V N R college వచ్చేసి ఇది నేను బీసీడీ గురించి చెప్తున్నాను. బీసీడీ విఎన్ఆర్ వచ్చేసి three thousand ninety eight boys and girls వచ్చేసి three thousand three thirty three. C B I T boys వచ్చేసి three thousand forty seven, girls వచ్చేసి three thousand three twenty seven. Okay, next B C B, B C B గురించి జేఎన్టీయూలోనేమో two three zero four, next girls వచ్చేసి టూ త్రీ వన్ సెవెన్. ఓయూలా next Osmania University four thousand nine nine forty seven, girls వచ్చేసి six thousand nine seventy five. V N R వచ్చేసి two thousand eight ninety four, girls వచ్చేసి three one five eight. Next C B I T, C B I T వచ్చేసి బీసీబీ బాయ్స్ వచ్చేసి three thousand one sixty three, girls వచ్చేసి four thousand two one four. ఇలా ఉన్నాయి కట్ ఆఫ్స్ మనకు. Next B C A, B C A J N T U boys వచ్చేసి two thousand three seventy three, girls వచ్చేసి four thousand five seventy five. Osmania University బీసీఏనే ఉస్మానియా యూనివర్సిటీలో మనకు five thousand seven seventy eight బాయ్స్కి, గర్ల్స్కి వచ్చేసి eight thousand seven sixty five. Next V N R college, V N R కాలేజ్లో మనకు బీసీఏలో three thousand eight twenty one boys, girls వచ్చేసి five thousand nine twenty one. Next C B I T, సిబిఐటిలో CBIT BCA వచ్చేసి four thousand seven thirty, girls వచ్చేసి seven zero six four. Okay, ఇది బీసీఏ గురించి. ఓకే, నెక్స్ట్ ఎస్సీ వాళ్ళది. ఎస్సీ కట్ ఆఫ్ వచ్చేసి J N T U boys six thousand ninety nine, girls వచ్చేసి seven thousand one seven thousand three one nine. Next Osmania University వచ్చేసి seven thousand zero nine S C boys, ఇది S C boys seven thousand seven zero nine, seven thousand eight twenty eight అనేది girls. Okay, next V N R college వచ్చేసి eleven thousand six twenty nine and girls వచ్చేసి eleven thousand eight fifty one. Okay, ఇది విఎన్ఆర్ కాలేజ్. నెక్స్ట్ సిబిఐటి వచ్చేసి Nineteen thousand eighty eight boys, fourteen thousand four eight four girls. ఇక్కడ కొన్నిసార్లు బాయ్స్ ఎక్కువ, కొన్నిసార్లు గర్ల్స్ ఎక్కువ ర్యాంక్ ఉంటే అది కాంపిటీషన్ బట్టి ఉంటుంది నాన్న. రిజర్వేషన్ని మనం ఎవ్రీ ఇయర్ సేమ్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయడం పాసిబుల్ కాదు. ఓకే, అప్లికేషన్స్ కాంపిటీషన్ ఎక్కువ ఎక్కువ మంది ఉన్నారు స్టూడెంట్స్, అప్పుడు మనకు తక్కువ ర్యాంక్కే సీట్ వస్తుంది, బెస్ట్ ర్యాంక్కే సీట్ వస్తుంది, కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది కదా, అలా థింక్ చేయండి. నెక్స్ట్ ఎస్టీ వచ్చేసి జేఎన్టీయూ బాయ్స్కి వచ్చేసి two thousand two thousand eight eleven, girls వచ్చేసి fifteen thousand four thirty nine. Okay, O U వచ్చేసి eleven thousand one thirty two, girls వచ్చేసి twelve thousand two twenty three ఓయూలో. విఎన్ఆర్ ఎస్టీ విఎన్ఆర్ ఎస్టీ వచ్చేసి eighteen thousand three one two, girls వచ్చేసి eighteen thousand eight twenty two. Next C B I T వచ్చేసి sixteen thousand four twenty nine, next girls వచ్చేసి twenty five thousand three eighty seven. ఇది సిబిఐటి కాలేజ్ వరకు. ఇలా నేను మీకు next Vasavi college, Gokaraju Rangaraju college and Narayanamma college కూడా ఇవ్వబోతున్నాను. ఇక్కడ ఓపెన్లో వాసవి వచ్చేసి బాయ్స్కి three thousand six ninety two, E W S వచ్చేసి ఫోర్ వన్ సిక్స్ త్రీ, గర్ల్స్కి three thousand seven twenty two, E W S girls వచ్చేసి ఫోర్ ఫోర్ వన్ ఫైవ్. ఓకే, ఇది నెక్స్ట్ గోకరాజు రంగరాజు ఓపెన్లో బాయ్స్ వచ్చేసి seven thousand nine and girls వచ్చేసి seven thousand six sixty one. నారాయణమ్మలో boys ఉండే ఓన్లీ గర్ల్స్ క్యాంపస్, అది seven thousand five zero eight. Okay, next B C D B C D వాసవిలా boys వచ్చేసి four zero double four, girls వచ్చేసి four five eight seven. Gokaraju Rangaraju B C D అంటే seven seven three six and girls వచ్చేసి ఎయిట్ ఫోర్ ఫైవ్ జీరో. ఇక్కడ నారాయణమ్మల eight eight thousand eight twenty two. Next B C B వాసవిల BCB స్టూడెంట్స్కి మనకు four four eight four and girls వచ్చేసి four thousand six hundred. Gokaraju Rangaraju బీసీబీలో వచ్చేసి eight thousand seven forty two and girls వచ్చేసి nine thousand four ninety four. Okay, next Narayanamma college ten thousand two seventy seven, ఏది బీసీబీ. నెక్స్ట్ బీసీఏ వచ్చేసి మనకు బీసీఏ వచ్చేసి వాసవిల boys five thousand four ninety six, girls వచ్చేసి six thousand five forty three. Gokaraju రంగరాజుల మనకు బీసీఏ బాయ్స్ వచ్చేసి thirteen thousand six fifty seven, girls వచ్చేసి seventeen thousand two sixty nine. నారాయణమ్మల fifteen thousand eight twenty. మనం ఆలోచిస్తే చూడండి, ఇక్కడ ten thousand fifteen thousand twenty thousand లోపల వస్తే మనకు వచ్చేస్తుంది సిటీ టాప్ ట్వంటీ కాలేజ్ లోపల. నెక్స్ట్ ఎస్సీ వాళ్ళకి వాసవి బాయ్స్కి వచ్చేసి sixteen thousand eight zero five. నేను కంప్యూటర్ సైన్సే ఇస్తున్నాను చూడండి, కన్ఫ్యూజ్ కాకండి. నెక్స్ట్ గర్ల్స్ వచ్చేసి sixteen thousand three seventy three. Gokaraju Rangaraju boys twenty four thousand one seventy seven, girls వచ్చేసి twenty five thousand nine two six. నారాయణమ్మలో twenty eight thousand eight twenty five ఎస్సీకి.
ఎస్టీ వచ్చేసి వాసవి బాయ్స్లో twenty three thousand nine thirty one, girls వచ్చేసి twenty five thousand one one six. Gokaraju Rangaraju boys వచ్చేసి thirty one thousand six sixty, girls వచ్చేసి thirty two thousand one three nine. Next నారాయణమ్మల forty five thousand three seventy two, forty five thousand three seventy two Narayanamma గర్ల్స్ది S T. Okay, next K M I T, okay Keshav Memorial Institution of Technology and B V R I college గురించి చూస్తున్నాను. కేఎంఐటి ఓపెన్ బాయ్స్ వచ్చేసి seven thousand nine sixty two, E W S boys వచ్చేసి six thousand five sixty five, girls వచ్చేసి open eight thousand two thirty two, E W S girls వచ్చేసి seven zero one two. Okay, next B V R I కాలేజ్లో బాయ్స్ వచ్చేసి eleven thousand two one seven, girls వచ్చేసి eleven thousand nine zero three. Next B C D కేఎంఐటీలో eight thousand two fifty nine boys, eight thousand nine fifty three girls. Okay, next B V R I కాలేజ్లో fourteen thousand seven forty eight boys, fifteen thousand four sixty two girls B C D వాళ్ళది. నెక్స్ట్ బీసీబీ కేఎంఐటీలో nine thousand two sixty four, girls వచ్చేసి nine thousand eight thirty two. బీవీఆర్ఐలో fifteen thousand three thirty eight boys, fifteen thousand three eighty eight girls. అంటే మనకి ఈ ఇయర్ సార్ మీరు ఇచ్చేది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కదా, మరి ఈ ఇయర్ ఎలా ఉండబోతుంది అంటే దీనికన్నా కొంచెం ఎక్కువ ర్యాంక్ వచ్చినా మీకు సీట్ వచ్చే పాసిబిలిటీ ఉంది. ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ అలా పెట్టుకుని, ఎందుకంటే మనకు సీట్స్ ఇంక్రీజ్ అవుతున్నాయి కదా. నేను ఎక్స్పెక్ట్ చేసేది, నా టీం ఎక్స్పెక్ట్ చేసేది ఇది మనం, ఓకేనా? ఎందుకంటే సీట్స్ ఎక్కువైనాయి కాబట్టి మనకి ఈ రేంజ్ ర్యాంక్ ఉందంటే మీరు కాన్ఫిడెంట్గా ఉండండి, నాకు ఈ కాలేజ్ వస్తుంది అని. ఓకే, నెక్స్ట్ బీసీఏ వచ్చేసి K M I T sixteen thousand one twenty nine, girls వచ్చేసి twenty thousand three twenty nine. Next B V R I వచ్చేసి twenty seven thousand seventy seven, twenty nine thousand six ninety four, ఏది బీసీఏలో ఇది. ఓకే, మనకి ఎస్సీ వచ్చేసి కేఎంఐటీలో thirty four thousand six sixty one boys, girls thirty nine thousand six nought six. B V R I boys వచ్చేసి forty three thousand nine zero four, girls వచ్చేసి forty six thousand six eighty eight. Next S T వచ్చేసి కేఎంఐటి బాయ్స్ వచ్చేసి forty four thousand two zero seven, girls వచ్చేసి forty nine thousand two ninety three. Next B V R I boys వచ్చేసి fifty nine thousand three fifty five, girls వచ్చేసి sixty one thousand five fifty six. ఇది అయితే ఇది కంప్యూటర్ సైన్స్ గురించి. సార్ మరి ఇప్పుడు నేను ఈసీఈ తీసుకుందాం అనుకుంటున్నా, సివిల్ తీసుకుందాం అనుకుంటున్నా అంటే దీనికన్నా ఎక్కువ ర్యాంక్ ఉన్నా మీకు వచ్చే పాసిబిలిటీ ఉంటుంది, నో డౌట్. ఓకే, కంప్యూటర్ సైన్స్కి జనరల్గా ఇప్పుడు కొంచెం కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది. సో మీకు ఒకవేళ ర్యాంక్ ఎక్కువ ఉంది, సార్ నాకు బెస్ట్ కాలేజ్లో వస్తుందా అంటే నువ్వు అడిగిన దాన్ని బట్టి అది ఈసీఆ ట్రిపుల్ ఈఆ వాటిని బట్టి కొంచెం ర్యాంక్ ఎక్కువ ఉన్నా వస్తుంది సీటు. ఓకే, ఓకేనా స్టూడెంట్స్? అయితే నేను ఇక్కడ ఏం చేయబోతున్నాను అంటే, చాలామంది కంప్యూటర్ సైన్స్ గురించి ten thousand twenty thousand rank లోపల వాళ్ళు అడిగారు కాబట్టి నేను ఇది చేశాను. నేను two thousand twenty four full ప్రతి కాలేజ్ యొక్క కట్ ఆఫ్ని తీసుకొని నేను మీకు ఫర్దర్గా వీడియోస్ని అప్లోడ్ చేయబోతున్నాను. క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను, మీకు ఐడియా వస్తుంది. బిఫోర్ వెబ్ ఆప్షన్స్, మీరు వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడే నైంటీ పర్సెంటేజ్ నాకు ఈ కాలేజ్ రావచ్చు అనే విధంగా నేను మీకు గైడ్ చేస్తాను క్లియర్గా. ఓకే, మీరు వాచ్ చేస్తూ ఉండండి. సో ఇక్కడ మీకు ఇంకొక పాయింట్స్ చెప్పబోతున్నాను, two or three points. S C S T వాళ్ళకు నో మినిమం మార్క్ నన్ను క్వాలిఫై మార్క్ అంటూ ఏముండదు. ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి జనరల్గా general O B general open and O B C వాళ్ళకి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అంటే ఫార్టీ మార్క్స్ అని ఉంటుంది. బట్ పర్సెంటేజ్ మీకు క్లియర్గా మెన్షన్ చేస్తారు దాంట్లో, ర్యాంక్ క్వాలిఫైడా not క్వాలిఫైడా అని. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మాత్రం మినిమం మార్క్ అంటూ ఉండదు. క్వాలిఫై ఎగ్జామ్ రాసే చాలు, కౌన్సిలింగ్కి అటెండ్ కావచ్చు. నెక్స్ట్ ఇక్కడ మీ ప్రాబ్లం, సార్ నార్మల్ కాలేజ్ బెటరా బెస్ట్ కాలేజ్, దీనికి దీనికి డిఫరెంట్ ఏంటి అంటే, ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ క్రితం డిఫరెన్స్ ఉండేది. బెస్ట్ కాలేజ్ నుంచి చదివితే ఎక్కువ గైడెన్స్ దొరికి మనము త్వరగా జాబులు తెచ్చుకునేది, ఓకే, ఆ క్యా ఆ స్టూడెంట్స్కి. బట్ నౌ డేస్ కాలేజీని చూసి కాదు, మీ స్కిల్స్ని చూసి మీకు కంపెనీస్ ఆపర్చునిటీస్ అనేవి ఉంటాయి. ఇప్పుడు ఐఐటీలో కం ఐఐటీలో చేశాడు ఒక స్టూడెంట్, అతనికి జాబ్ దొరకట్లేదు. ఎందుకంటే అతడు ఫెయిల్ అవుతూ అరియర్స్ పెట్టుకుంటూ ఆ సబ్జెక్ట్ని స్కిల్స్ని డెవలప్ చేసుకోకపోయేసరికి క్యాంపస్ ఇంటర్వ్యూలో ఫెయిల్ అయ్యారు. నా స్టూడెంట్సే ఉన్నారు కొద్దిమంది. తర్వాత బయట జాబ్స్ కూడా దొరకలేదు, ఎందుకంటే వాళ్ళు స్కిల్స్ని డెవలప్ చేసుకోలేదు. అంటే మీరు ఎప్పుడైతే మీ కోర్ సబ్జెక్ట్ మీద ఫుల్ కమాండ్ ఉండి, ఓకే, ఇవి నేర్చుకుంటే, ఎక్స్ట్రా కోర్సెస్ నేర్చుకుంటే మీరు అడిషనల్గా, ఓకేనా, అప్పుడు మీరు మిమ్మల్ని కంపెనీ ఈజీగా తీసేసుకుంటుంది. ఒకటి అంటే ఐఐటీలో చదివినంత మాత్రాన ఇక thirty lakhs forty lakhs packages ఇచ్చి తీసుకునే సిచ్యువేషను కాదు. నార్మల్ కాలేజీలో చదివితే మిమ్మల్ని ఇగ్నోర్ చేసే సిచ్యువేషను లేదు. ఇప్పుడు ఎవ్రీ కంపెనీ ఏం చేస్తుంది అంటే, మీరు ఏదైనా ఆఫ్టర్ బీటెక్ మీరు ఏదైనా జాబ్కి అప్లై చేస్తే మీ స్కిల్ని టెస్ట్ చేస్తారు వాళ్ళు, ఓకేనా. సో అందుకని నేనేం చెప్తున్నాను అంటే, మీకు నార్మల్ కాలేజ్ వచ్చినా టెన్షన్ తీసుకోకండి. మీరు బాగా వర్క్ చేశారు, అన్ఫార్చునేట్లీ మీకు స్కోర్ తక్కువ వచ్చింది, మీరు నార్మల్ కాలేజ్ వచ్చింది, దీన్ని మీరు బెస్ట్గా మార్చుకోండి. ఇది నేను ఇచ్చే మెయిన్ పాయింట్, ఓకేనా. సార్ వీళ్ళు ఎక్కడో డిస్టిక్లో వస్తుంది సార్ కాలేజ్, నేను ఇప్పుడు లాంగ్ టర్మ్ తీసుకోవాలనా అని అనుకుంటారు. నా సజెషన్ అయితే వద్దు. మీకు మీరు కావాల్సిన కోర్సు ఇట్లా జాయిన్ అయ్యి స్కిల్స్ని డెవలప్ చేసుకోండి. నౌ డేస్ మన ఆన్లైన్ కోర్సెస్ ద్వారా కూడా మీరు స్కిల్స్ని డెవలప్ చేసుకుంటారు, చాలా కష్టపడితే, మీరు ఫ్యాషనేట్గా తీసుకుంటే. ఓకే, బెస్ట్ కాలేజ్ వస్తే full happy, no doubt. Best కాలేజీలో ఉండి వర్క్ చేస్తే ఫుల్ ఆపర్చునిటీస్, నార్మల్ కాలేజీలో ఉండి వర్క్ చేసిన full opportunities. Okay, skills develop చేసుకుంటే. సో మీరు డ డిసప్పాయింట్ కాకండి, నార్మల్ కాలేజ్ వస్తుందేమో నాకు అని మీ మీ మీదనే డిపెండ్ అయ్యి ఉంది. ఓకే, కాలేజీని చూసి జాబ్ ఇవ్వవు కంపెనీస్. మహా అయితే బెస్ట్ కాలేజెస్కి క్యాంపస్ ఇంటర్వ్యూలు కొంచెం ఫాస్ట్గా జరుగుతాయి, కానీ ఆ క్యాంపస్ ఇంటర్వ్యూలో కూడా స్టూడెంట్ యొక్క స్కిల్ని టెస్ట్ చేస్తారు. నీకు ఎగ్జామ్ పెడతారు, ఇంటర్వ్యూ జరుగుతుంది. ఓకే, వాళ్ళు ఈజీగా ఐడెంటిఫై చేస్తారు నువ్వు కష్టపడ్డావా లేదా అని. ఓకే, అదొక్కటే బెస్ట్ ఇందులో. నీ నీ దగ్గర ఫుల్ సబ్జెక్ట్ ఉండి బాగా స్కిల్స్ ఉన్నాయి, లాంగ్వేజెస్ అవన్నీ నేర్చుకున్నావు అంటే నువ్వు బెస్ట్ కాలేజీలు ఉన్నా నార్మల్ కాలేజీలు ఉన్నా జాబ్ మాత్రం గ్యారంటీ. జాబ్ అనే కాదు, మీరు ఏ బెస్ట్ ఆపర్చునిటీస్ వస్తాయి, మీరు ఏదనుకుంటే అది. నెక్స్ట్ సార్, కోర్స్ ఇంపార్టెంటా కాలేజ్ ఇంపార్టెంటా అని డౌట్. సార్ నాకు ఉస్మానియా యూనివర్సిటీలో చేయాలని ఉంది, బట్ నాకు కంప్యూటర్ సైన్స్ ఏమో నాకు చాలా ఇష్టము, కానీ నాకు ఉస్మానియా యూనివర్సిటీలో కంప్యూటర్ సైన్స్ రావట్లేదు, ఇప్పుడు నేను ఏం చేయాలి అని డౌట్. కాలేజీని చూస్ చేయాలా కోర్సును చూస్ చేయాలా అని మీకు అనిపిస్తే మీరు అనుకున్న కోర్సులోనే జాయిన్ అవ్వండి. మీకు ఇష్టం లేని కోర్సు, అది బెస్ట్ కాలేజ్ అయినా, అది ఐఐటి అయినా ఎన్ఐటి అయినా జాయిన్ కావద్దు అన్నది నా పర్సనల్ సజెషన్. ఎందుకు అంటే మీకు ఆ కోర్సు ఇష్టమైతే మీరు ఫారెస్ట్లో ఉన్న బాగా సక్సెస్ అవుతారు, దాన్ని ఇష్టంతో నేర్చుకుంటారు. మీకు ఒకవేళ కోర్సు ఇష్టం లేదు, నీకు కంప్యూటర్ సైన్స్ కావాలని ఉంది, నీకు వేరే కోర్సు ఇష్టం లేదు, నువ్వు అప్పుడు ఐఐటిలో ఉన్నా నువ్వు చదవలేవు. ఇది చాలా ఇంపార్టెంట్. సో కోర్స్కే ఇంపార్టెన్స్ ఇవ్వండి. మీకు ఒకవేళ మెకానికల్ ఇష్టం ఉంది అంటే ఆ మెకానికల్ బ్రాంచ్ దేంట్లో వస్తే, ఏ మెకానికల్ సీట్ ఏ కాలేజీలో వస్తే ఆ కాలేజీకి వెళ్ళిపోండి. మీకు ట్రిపుల్ ఈ ఇంట్రెస్ట్ ఉంది, ట్రిపుల్ ఈ కాలేజీనే, ట్రిపుల్ ఈ కోర్సు ఏ కాలేజీలో ఉంటే ఆ కాలేజీ సెలెక్ట్ చేసుకోండి. ఓకేనా? Course important. నా సజెషన్ ఏంటి అంటే కాలేజ్ కన్నా కోర్స్ ఇంపార్టెంట్, మీకు నచ్చిన కోర్సు ఇంపార్టెంట్, దీనికే ప్రిఫరెన్స్ ఇవ్వండి. నెక్స్ట్ సార్, లాంగ్ టర్మ్ తీసుకోవాలన్నా ఎస్ are no అంటే నేనైతే నో అనే చెప్తా. మీకు ఒకవేళ సీట్ వచ్చే పాసిబిలిటీ ఉంది, నో అనే చెప్తా. ఎందుకు అంటే ఈ వన్ ఇయర్లో మీరు బీటెక్ నార్మల్ కాలేజ్లో సార్ నాకు ఎయిటీ థౌజండ్ ర్యాంక్ వస్తుంది సార్, నాకు కంప్యూటర్ సైన్స్ ఎక్కడో నార్మల్ కాలేజ్లో వస్తుంది సార్, కానీ నేను లాంగ్ టర్మ్ తీసుకుంటే ఐఐటీలో నేను సీట్ తెచ్చుకుంటా కదా సార్, లేదా ఎన్ఐటీలో నేను సీట్ తెచ్చుకుంటా కదా సార్ అని మీరు అనుకోవచ్చు. నేను అదే చెప్తున్నా, ఐఐటి ఎన్ఐటి నార్మల్ కాలేజ్లా ఈ త్రీ కాలేజీలలో ఉన్న స్టూడెంట్స్ స్కిల్స్ని డెవలప్ చేసుకుంటేనే ఆపర్చునిటీస్ వస్తాయి. మీ దగ్గర ఫుల్ నాలెడ్జ్ ఉంది, సబ్జెక్ట్ మీద ఫుల్ కమాండ్ ఉంది మీ కోర్ సబ్జెక్ట్ మీద అంటే కంపెనీ మీరు ఐఐటియా, నాన్ ఐఐటియా, ఎన్ఐటియా, నార్మల్ కాలేజా చూడరు. ఓకే, వన్స్ ఒక కంపెనీలో ఎంటర్ అయినాక అక్కడ నుంచి మీకు ఎక్స్పీరియన్స్ని చూస్తుంటారు వాళ్ళు. నువ్వు ఒక నార్మల్ కాలేజీలో కంప్లీట్ చేసావు బీటెక్, ఒక కంపెనీలో జాయిన్ అయ్యావు, నెక్స్ట్ ఇంకో కంపెనీకి వెళ్తుంటే లాస్ట్ కంపెనీలో నీ యొక్క ఎక్స్పీరియన్స్ ఎంత అనే చూస్తారు.
ఓకే, ఇంకొకటి, నీకు నచ్చిన కోర్స్ అయ్యుండి దాంట్లో నువ్వు నాలెడ్జ్ సంపాదిస్తే కాలేజ్ అస్సలు చూడరు. ఇది నా ఒపీనియన్, నా సజెషన్. ఓకేనా? ఇంకా నీకు నచ్చిన కోర్సు ఉండి నీ దగ్గర ఫుల్ స్కిల్ ఉండి నేను ఐఐటి అంటే అది ఇంకా ఎక్స్ట్రా బెనిఫిట్ ఉంటుంది, నో డౌట్. ఓకేనా? నేను ఎన్ఐటి సార్, నా దగ్గర ఫుల్ స్కిల్ ఉంది, నాకు నచ్చిన కోర్సు నేను కంప్లీట్ చేశాను, నాకు బెస్ట్ ఆపర్చునిటీస్ ఉంటాయంటే నో డౌట్, ఇక అది అల్టిమేట్. ఇక నేనేమంటున్నా, నార్మల్ కాలేజ్లో జాయిన్ అయిన వాళ్ళు కూడా బెస్ట్గా మార్చుకోండి అనేది నా సజెషన్. సో లాంగ్ టర్మ్ మీకు సీట్ వస్తే లాంగ్ టర్మ్ వద్దు. కోర్స్ ఇంపార్టెంటా కాలేజ్ ఇంపార్టెంటా అంటే కాలేజే ఇంపార్టెంట్. నార్మల్ కాలేజీకి బెస్ట్ కాలేజీకి నవ్ ఏ డేస్ డిఫరెన్స్ లేదు, ఎందుకంటే ఫుల్ కమ్యూనికేషన్ ఉంది కాబట్టి మీరు ఐఐటీలో ఏం జరుగుతుందో ఎన్ఐటీలో ఏం జరుగుతుందో మీరు ఇక్కడే ఉండి తెలుసుకోవచ్చు. ఓకే, ఫ్రెండ్స్ ద్వారా వీళ్ళ ద్వారా క్లియర్ గైడెన్స్ తెచ్చుకోవచ్చు, no doubt. Okay, guidance point of వ్యూలా. So ఇంకా నార్మల్కి బెస్ట్ కాలేజీకి మీ మీదనే డిపెండ్ అయి ఉంటుంది. So clear right? So normal వచ్చిన బెస్ట్ బెస్ట్ వస్తే ఫుల్ హ్యాపీ, నార్మల్ వచ్చినా దాన్ని బెస్ట్గా మార్చుకోండి. కోర్సే ఇంపార్టెంట్, లాంగ్ టర్మ్ వద్దు. మీకు సీట్ వస్తే ఇంక నాకు వేరే ఆప్షన్ లేదు సార్, నేను నాకు లాంగ్ టర్మ్ తీసుకోవాల్సిన సిచ్యువేషన్ అంటే మాత్రం ఈ రోజు నుండే కష్టపడండి. నెక్స్ట్ ఈ కోర్స్ చూడండి, టెన్ ట్వంటీ ఓపెన్లో టెన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ లోపల ర్యాంక్ ఉంటే మీకు టాప్ టెన్ కాలేజెస్ వస్తుంది నాన్న. ఓకేనా స్టూడెంట్స్? సో మీకు next clear information, not only computer science, computer science, artificial intelligence, okay, machine learning and E triple E, mechanical, ప్రతి కోర్సు బ్రాంచ్ది ఏ కాలేజీలో ఎంత కట్ ఆఫ్ ఉందనే వీడియోస్ని మీకు నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. సో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, and one more thing, I I T NEET EAPCET క్లాసెస్ని physics, chemistry, maths in a proper వేలా మీకు ఇందులో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీ జూనియర్స్ ఎవరైనా ఉన్నా దీన్ని సజెస్ట్ చేయండి. సింపుల్ వేలా ఈజీ ఎక్స్ప్లెనేషన్, ఎన్సీఈఆర్టీ లెవెల్, దానికి ఎగ్జామ్ లెవెల్, ఐఐటి లెవెల్లో మీకు క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా స్టూడెంట్స్? నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.